ఈ ఐదేళ్ల పరిపాలనలో మహిళలు ఏమన్నా ఇబ్బంది పడ్డారు?
లేదు, మహిళలకి ఇస్తానన్నది, నా తోబుట్టులకి నేను ఇన్ని పథకాలు ఇస్తానన్నాడు, అన్ని పథకాలు సమకూర్చాడు. 45 సంవత్సరాలు మా అక్కకి, మా 47 ఏళ్ళు మా అక్కకి ఇప్పుడు 4 సంవత్సరాలు, ఈ 5 సంవత్సరాలు కూడా 45 సంవత్సరాలు డబ్బులు పడినాయి.
చాలా వరకు కూడా స్కీములు అనేది మహిళలకే ఎక్కువగా కేటాయించడం, అన్నీ కూడా హామీ నెరవేర్చామని చెప్తున్నారు. కానీ ఈ ఐదేళ్ల పాలనలో మహిళలు ప్రధానంగా ఏమన్నా ఇబ్బంది పడ్డారా అంటే ఏం చెప్తారు?
చాలా ఇబ్బందులు పడ్డారండి. ఎందుకంటే ఒక్కసారి బాగానే ఇచ్చాడు, ఒక్కసారి ఒక్కసారి అని చెప్పి ఓటేపించుకుని ఒక్కసారి స్కీములన్నీ బాగానే ఇచ్చాడు. తర్వాత నుంచి మీకు కరెంట్ బిల్లు ఎక్కువ వచ్చింది, మీకు ఈ ఇది ఉంది, IT returns ఉన్నాయి అని చెప్పి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తగ్గించుకుంటా తగ్గించుకుంటా పథకాలన్నీ తీసేసుకుంటా వచ్చాడండి. ఎవరికీ ఉపయోగం లేదు అది. చిన్న చిన్న వాళ్ళకి, వ్యాపారస్తులకు కూడా 10,000 ఇస్తే ఏం ఉపయోగం అండి? అవి వాళ్ళు చేసుకుని బతకగలరు. కానీ సోమరితనంగా వాళ్ళని తయారు చేసి గంజాయికి అలవాటు చేసి పిల్లల్ని కానీ పెద్దవాళ్ళని కానీ ఈ రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నాడు తప్పితే ఏమీ ఉపయోగం లేదు సార్.
అంటే ఇప్పటికీ చాలా వరకు స్కీములు ఇవన్నీ కూడా మహిళలకే ఇచ్చారు కదా, అంటే ఈ ఐదేళ్ల పాలనలో చూస్తే మహిళలు ఇబ్బంది పడ్డారు అని అంటే ఏమంటారు, లేదంటే పడలేదా?
పడ్డారు డెఫినెట్లీ. డెఫినెట్లీ అందరూ లేడీస్ అందరూ ఇబ్బంది పడ్డారు.
ఈ ఐదేళ్లలో మహిళలు ఏమి ఇబ్బంది పడ్డారా, పడలేదా జగన్ పాలన?
ఇబ్బంది ఏం పడలే, అంతా బాగానే ఉంది. ఎందుకు మళ్ళీ ఆయన మీద అబద్ధం? ఇబ్బందులు లేవు, ఏమీ లేదు. ఇళ్ల స్థలాలు ఇచ్చిన వాళ్ళకి ఇచ్చారు, ఇవ్వని వాళ్ళకి ఇవ్వలే.
అంటే ఇప్పటి వరకు ఎవరు ఏం బాధలు పడలేదు, అంత మంచిగానే ఉంది కదా, మళ్ళీ వస్తామని వాళ్ళు అంటున్నారు.
లేదు లేదు, మేము పడలేదు.
అయితే ఐదేళ్ల పాలనలో మహిళలకి ఏ ఇబ్బంది జరగలేదని వాళ్ళు అంటున్నారు.
చాలా ఇబ్బంది జరిగిందండి, చాలా. ఒకటి కాదు రెండు కాదు, రోడ్డు మీద కోట రావటానికి లేదు.
ఎన్నో సంక్షేమ పథకాలన్నీ అందిస్తున్నాం, మహిళలందరూ బాగానే ఉన్నారు, లబ్ధి పొందారు, ఆనందంగా ఉన్నారు అని వాళ్ళు అంటున్నారు. లేదంటే ఇబ్బందులు పడుతున్నారు చాలా వరకు అని ఒక వెర్షన్ ఉంది. ఒక మహిళగా ఏం చెప్తారు, ఇబ్బందులు పడ్డారా లేదా ఈ ఐదేళ్ల పాలనలో?
ఇబ్బందులు పడ్డామండి. అన్నిటికీ రేట్లు పెరిగినాయిగా. ఇప్పుడు సంక్షేమ పథకాలు పెట్టారు, అన్నిటికీ రేట్లు పెరిగిపోయినాయి. ఆ పథకాలు వచ్చిన డబ్బులు అటు కడుతున్నారు. అప్పుడు ఏమి అభివృద్ధి చెందినట్టు, ఏమి ప్రజలు బాధపడుతున్నారు, బాగున్నట్టు? అన్నిటికీ రేట్లు పెరగకుండా ఉండాలి, ఉద్యోగాలు రావాలి, డెవలప్మెంట్ అవ్వాలి, అన్ని రకాలుగా బాగుండాలి. బాగుంటేనే ప్రభుత్వం బాగుంటుంది, ప్రజలు బాగుంటారు.